ముంబైలోని ఓ ఇంట్లో భయానక ఘటన జరిగింది. ఓ మహిళ తమ ఇంట్లో గ్యాస్ స్టవ్కు సిలిండర్ బిగిస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు గ్యాస్ పైపు ఊడిపోయింది. దానిని తిరిగి పెట్టడానికి ప్రయత్నించినప్పటికీ పైపులో నుంచి గ్యాస్ రావడంతో సాధ్యం కాలేదు. దీంతో సిలిండర్ను కిచెన్లో నుంచి బయటకు తెచ్చి హాల్లో పడేసిన ఆ మహిళ భయంతో బయటకు పరుగులు తీసింది. సిలిండర్ కింద పడి ఉండడంతో పైపు నుంచి లీకైన గ్యాస్ ఇల్లంతా వ్యాపించింది. కొన్ని క్షణాలకు గ్యాస్ రావడం ఆగిపోవడంతో ఇంట్లోకి వచ్చిన ఆ మహిళ మరో వ్యక్తి సహాయంతో సిలిండర్ను అక్కడి నుంచి తీయడానికి ప్రయత్నించింది. అంతలోనే క్షణాల్లో పేలుడు సంభవించడంతో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. తెరిచి ఉన్న రెండు తలుపుల నుంచి వెంటనే వారిద్దరూ ఒక్క ఉదుటున బయటకు పారిపోవడంతో త్రుటిలో పెద్ద ప్రమాదం తప్పింది. వారి ఇంట్లోని హాల్లో ఉన్న సీసీ కెమెరాలో ఈ భయానక దృశ్యాలు రికార్డయ్యాయి. ఈ ఘటన ముంబైలో జరిగినట్లు పలు జాతీయ మీడియా వర్గాలు తెలిపినప్పటికీ ఖచ్చితమైన ప్రాంతం మాత్రం తెలియరాలేదు. వీడియోలో ఉన్న సమాచారం ప్రకారం జూన్ పద్దెనిమిదవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ వీడియోను ఓ వ్యక్తి సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అదృష్టవశాత్తు ఆ ఇంటికి ఉన్న రెండు తలుపులు, కిటికీలు తెరిచి ఉండడంతో లీకైన గ్యాస్ బయటకు వెళ్లడంతో ప్రమాద తీవ్రత తగ్గిందని రాసుకొచ్చారు. వీడియోపై నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సిలిండర్ను గ్యాస్ స్టవ్కు బిగిస్తున్న సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై నెట్టింట్లో చర్చ మొదలైంది. ఎల్పీజీ గ్యాస్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు నిపుణుల సలహా తీసుకోకుండా దాని వద్దకు వెళ్లడం ప్రమాదకరమని ఓ నెటిజన్ అన్నారు. వీడియో చూస్తున్నంతసేపు తను ఊపిరి బిగబట్టే ఉన్నానని, ఇటువంటి ప్రమాదాలను నివారించాలంటే ప్రతి ఒక్కరూ గ్యాస్ భద్రతకు సంబంధించిన ప్రాథమిక విషయాలను తెలుసుకోవాలని మరో నెటిజన్ రాసుకొచ్చారు. వంట పనులు పూర్తవగానే ఎప్పటికప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవడం సురక్షితమని మరొకరు అభిప్రాయం వ్యక్తం చేశారు.